అష్టలక్ష్మి ఆశ్రమం వద్ద గుండాల సమీపంలో ఉన్నటువంటి ఆశ్రమం వద్ద పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అష్టలక్ష్మి వైభవ దీపిక అధ్యక్షులు పితాంబరం రఘునాథాచార్యులు స్వామివారు మాట్లాడుతూ బుధవారం నుండి 23వ తేదీ వరకు జరిగేటువంటి కార్యక్రమాలు తెలియజేస్తూ ఈరోజు భద్రాచలం పట్టణంలో సాయంత్రం శాంతినగర్ నుండి అహోబిలం మఠం పలు వీధులలో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా సాయంత్రం ప్రవచనాలు, కుంకుమ పూజలు ఉంటాయని, ఇప్పటి వరకు యాగం వద్ద ఏర్పాట్లు, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించే విషయంలోనూ తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు భాస్కర్ రావు, లయన్ గాదె మాధవిరెడ్డి, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
అష్టలక్ష్మీ పీఠం నేతృత్వంలో లోక కళ్యాణార్థం ఇక్కడ మనం 23వ అష్టలక్ష్మి యాగం ఈరోజు సాయంకాలం ఊరేగింపు అవుతుంది. మనకి శాంతినగర్, మనకి భద్రాచలం శాంతినగర్ నుంచి మనం అలాగా వస్తూ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తాతగుడి సెంటర్, అక్కడ జీయర్ మఠం, అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ అయ్యి అక్కడి నుంచి మనం మళ్ళీ ఈ బంగారు షాపుల వైపు నుంచి అలా వచ్చి మళ్ళీ తిరిగి శాంతినగర్ వచ్చేస్తారు. ఇవాళ సాయంకాలం ప్రోగ్రామ్ అది. రేపు సాయంకాలం మనం అంకురార్పణ మహోత్సవం చేసుకుంటాం ఇక్కడే. ఎల్లుండి నుంచి కరెక్ట్గా 14వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఇక్కడ అమ్మవారి యాగం జరుగుతుంది.
ఈ అంత బృహత్తరమైన కార్యక్రమాన్ని ఈ భక్తి భావంలోకి మమ్మల్ని ఇక్కడికి మా యొక్క ఇన్వాల్వ్మెంట్ చేసిన స్వామివారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ 50 మంది కూర్చునే విధంగా టెంట్ సౌకర్యాన్ని, అలాగే యాగశాల, ఇష్టి యాగశాల, అలాగే పక్కనే ఒక అన్నదాన సత్రం, అంటే దాన్ని ఏమంటారంటే వంటశాల. ఆ వంటశాల అవతల దూరంగా మహిళలు వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా, మహిళలకు మాత్రమే, పురుషులకు కాదు, మహిళలకు మాత్రమే బాత్రూమ్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. వారికి అక్కడ ఈ డయాస్ ఏది ఉంటుందో అది నిష్ణానితులైన పిల్లలు కానీ, పెద్దలు కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి నాట్యం కానీ, లేకపోతే ప్రవచనాలు ఇచ్చేటువంటి ప్రబంధులు స్వామివారు చెప్తారు. ఇప్పుడు వారు ముగ్గురు స్వామీజీలు వస్తున్నారు. వారు వచ్చినప్పుడు ఇక్కడ ప్రవచనాలు ఇవ్వటం కొరకు మాత్రం ఇక్కడ మనము ఈ స్టేజీ కడుతున్నాం.